Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము దేవునియొక్క దయాళుత్వమును అనుభవించుట. ఆయన పరిశుద్ధతకు జ్ఞాపకార్థముగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 12వ వచనము ఆంగ్లములో. దయచేసి గమనించండి, ఆయన యొక్క దయాళుత్వముకు జ్ఞాపకార్థముగా లేక ఆయన యొక్క ఆశీర్వాదములకు జ్ఞాపకార్థముగా కృతజ్ఞతలు తెలుపవలనని పై వాక్యము చెప్పుటలేదు, కానీ ఆయన యొక్క పరిశుద్ధతకు జ్ఞాపకార్థముగా కృతజ్ఞతలు తెలుపవలనని చెప్పబడుట గమనార్హము. కనుక నీవు ఒకవేళ కృతజ్ఞత గల హృదయముతో దేవునికి కృతజ్ఞతలు తెలుపకపోయినచో దానికి కారణము దేవుడు నీ ఎడల ఏ మంచి కార్యము చేయలేదని కాదు, కానీ నీవు పరిశుద్ధతను ప్రేమించుటలేదనే అర్థము. పరిశుద్ధత దేవుని యొక్క మంచితనమై ఉన్నది. నీవిప్పుడు దేవుని పరిశుద్ధతను అనుభవించగలిగిన ఎడల దేవుని యొక్క దయాళుత్వమును ఇప్పుడును నిత్యానిత్యమును అనుభవించి ఆనందించగలుగుదువు. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 13వ వచనము అని కీర్తనకర్త చెప్పుచున్నాడు. దేవుని యొక్క దయను పొందుదనన్న నమ్మకము అతనికి లేని ఎడల అతడు అధైర్యము చెందియుండెడివాడు. దేవుని యొక్క మంచితనములో లేక దయలో ఒకటి ఆయన యొక్క పరిశుద్ధతయై ఉన్నది. నిజానికి కీర్తనకర్త సంపూర్ణమైన దేవుని పరిశుద్ధతను అనుభవించలేదు, కానీ నిశ్చయముగా పరిశుద్ధ జీవితము సాధ్యమని విశ్వసించెను. ఆ కారణమును బట్టి అతడు విరిగి నలిగిన హృదయముతో ప్రభువు వైపు తిరిగి అతని పాపములు ఒప్పుకున్నట్లుగా 51వ కీర్తనలో చదవగలము. అసలు సత్యమేమనగా, నీవు నీ జీవితంలో దేవుని యొక్క దయాళుత్వమును లేక పరిశుద్ధతను చూడగలనని విశ్వసించలేని ఎడల ఒకానొక దినమున నీవు సొమ్మసిల్లిపోవుదువు లేక అధైర్యపడుదువు. పరిశుద్ధతను ప్రేమించువారు సజీవుల దేశములో దేవుని యొక్క సమృద్ధి అయిన దయాళుత్వమును అనుభవించుట వలన వారెన్నటికీ అధైర్యము చెందరు. పరిశుద్ధ జీవితము అనగా పాలు తేనెలు ప్రవహించు కనానై ఉన్నది అని ఒక పరిశుద్ధుడు చెప్పెను. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.